AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. సర్పంచ్ సమరానికి సై అంటున్న అభ్యర్థులు, స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలి మంత్రి పొన్నం ప్రభాకర్, వైద్యుల నిర్లక్ష్యానికి పసికందు మృతి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే సర్పంచ్ సమరానికి సై అంటున్న అభ్యర్థులు, హోరాహోరీ పోటీ, గత రెండు పర్యాయాలు బీఆర్ఎస్ విజయం, ఈసారి కాంగ్రెస్ పట్టం కడతారా, మళ్ళీ బీఆర్ఎస్కే జై కొడతారా? ఇది కోనరావుపేట, రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. సూర్యపత్రికలో రావడం జరిగింది ఇది. అయితే మిత్రుల, నాతోటి జర్నలిస్టు మిత్రులకు ప్రత్యేక సూచన చేయడం జరుగుతూ ఉంది. మేము ఈ పత్రికలో వచ్చినటువంటి ప్రత్యేక కథనాలను మా ఏవిఎం న్యూస్కి పంపించండి. తప్పకుండా మీ ప్రాంతం పేరు, మీ పత్రిక పేరు, మీ యొక్క పేరును కూడా ప్రజలకు అందించే, మీరు చేసినటువంటి ఆ యొక్క వార్తా సేకరణ గురించి కూడా ఆ వివరణను ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తాం. మనం ఈ యొక్క వార్తను చూసినట్టయితే కోనరావుపేటకు సంబంధించినటువంటి ప్రధాన వార్త ఇది. కోనరావుపేటలో గత సర్పంచ్ ఎన్నికల గురించి ఇప్పుడు వాళ్ళు పూర్తి స్థాయిలో ఒక వార్త సారాంశము. అయితే సర్పంచ్ ఎన్నికలకు గ్రామాలలో ఆ నాయకులు సిద్ధమవుతూ ఉన్నారు. పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఉత్సాహంగా గ్రామాలలో పర్యటిస్తూ ప్రజలతో మమేకమవుతూ ఆ ఈ యొక్క అంటే ప్రతి ఒక్కరూ కూడా చాలా మంది ఆశాభావులు వారి వారి ప్రయత్నాలు కొనసాగించడం జరుగుతూ ఉంది. వాస్తవంగా మనం ఒక్కసారి గమనించినట్టయితే చాలా మంది ఆశాభావులు ఎన్నికలు రాగానే గ్రామాలలోకి పుట్టుకొస్తారు. అయితే గత అంటే ఎన్నికలు లేనప్పుడు మరి ప్రజలతోటి ఎవరు మమేకం అవుతూ ఉన్నారు, ప్రజా సమస్యలపై ఎవరు పోరాడు పోరాడుతూ ఉన్నారు, ప్రజల సమస్యలపై ఎవరు పూర్తి స్థాయిలో స్పందిస్తూ ఉన్నారు అనేది కూడా ఆ స్థానిక ప్రజలు, ఆయా గ్రామాల ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎవరో వచ్చి కొంతమంది గ్రామాలలో కొంతమంది ఒక టీంగా ఏర్పడి అరే సర్పంచ్ ఎన్నికలు ఫలానా రిజర్వేషను అయ్యింది లేదా అవుతా ఉంది కాబట్టి ఆ రిజర్వేషను ఆ కమ్యూనిటీలో ఆ సామాజిక వర్గాలలో ఎవరు ఆర్థికంగా ఉన్నారు, ఎవరి దగ్గర డబ్బు ఎక్కువ ఉంది అని ఆ అలా ఆలోచించి కొంతమంది ఆ గ్రామాలలో కొంతమంది ఒక నలుగురు ఐదుగురు టీంగా ఏర్పడి వారిని ముందు పెట్టి మనం వెనకాల నడిపిద్దామనే ఒక ఆలోచన ఆలోచనతోటి కొంతమంది ఆయా గ్రామాలలో నడిపిస్తూ ఉంటారు. ఇది సామాన్య ప్రజలు, ముఖ్యంగా యువత ఆలోచించాలి. ఎందుకంటే ఎవరో చెప్పి ఎవరో ముందు పెడితే వారికి నిజంగా పరిజ్ఞానం ఉందా, సబ్జెక్ట్ ఉందా, రాజకీయ అవగాహన ఉందా, గ్రామానికి సేవ చేసేటువంటి ఆలోచన విధానం ఉందా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంటుంది.
ఎందుకంటే అందరూ పోటీ చేస్తారు, చాలామంది ఆశావాహులు కూడా ఉంటారు. కానీ రేపు గెలిచిన తర్వాత కూడా వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది, మరి గ్రామాన్ని అభివృద్ధి చేసేటువంటి శక్తి సామర్థ్యం వాళ్ళకు ఉందా, మరి రాజకీయ పరిచయాలు ఉందా, రాజకీయ అనుభవం ఉందా, మరి వాళ్ళు ఎలాంటి వ్యక్తిత్వం వారిది, సేవాభావం ఉన్నటువంటిదా, మరి గతంలో పదవులు అనుభవించిన వారికి మళ్ళీ అవకాశం ఇవ్వడమా, మరి గత పరిపాలన ఏ విధంగా జరిగింది, మరి గతంలో నిర్వహించినటువంటి పదవులకు న్యాయం చేయడం జరిగిందా, మరి గతంలో ప్రజలు అందరూ కలిసి ఓట్లేసి గెలిపిస్తే మరి వారు నిజంగా ప్రజలకు పూర్తి స్థాయిలో సేవ చేయడం జరిగిందా, మరి ఓట్లేసినటువంటి ప్రజలను గౌరవించడం జరిగిందా, అగౌరవపరిచిరా, మరి దాడి చేయడం జరిగిందా, ఇలా ఇబ్బందులకు గురి చేయడం జరిగిందా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ప్రతిదీ ప్రతి ఒక్కటి కూడా ఆలోచించాలి. ఏదో గుడ్డిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవద్దు. ఓటు అనేది చాలా అమూల్యమైనటువంటి అవకాశం. అది ఒక మంచి నాయకత్వాలను ప్రతి గ్రామంలో ఒక మంచి నాయకత్వాలను తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంటుంది. చాలా కీలకమైన వ్యవస్థ కాబట్టి గ్రామ పంచాయతీ అనేది, గ్రామం అభివృద్ధి చెందాలంటే గ్రామ పంచాయతీ వ్యవస్థ చాలా పెద్దది. వాస్తవంగా ఒక మంచి నాయకత్వం ఉంటే తప్పకుండా ఆయా గ్రామాలు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. చాలామంది యువకులు ముఖ్యంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక మంచి చదువుకున్న వ్యక్తులను, మంచి సేవాభావం ఉన్నటువంటి వ్యక్తులను వ్యక్తిగతంగా వ్యక్తిగత స్వార్థం లేకుండా, స్వార్థ ప్రయోజనాలకు ఆలోచించకుండా ఇప్పటి వరకు వారు అంటే వారి వ్యక్తిగతంగా ఎలాంటి లాభాలు పొందడం జరిగింది గ్రామాలలో, మరి మిగతా వాళ్ళ కోసం కొంతమంది వాస్తవంగా వ్యక్తిగత స్వార్థాన్ని పక్కన పెట్టి కూడా వ్యక్తిగత స్వయ స్వప్రజ అంటే ప్రయోజనాలను పక్కన పెట్టి కూడా ఆ గ్రామం కోసం, మిగతా గ్రామ ప్రజల కోసమే కట్టుబడి పనిచేసేటువంటి నాయకత్వాలు చాలా మంది ఉంటారు. వారిని గుర్తించాలి, వారికి అవకాశం ఇవ్వాలి అట్లాంటి వారికి కూడా. ఎందుకంటే నిజంగా చాలా ముఖ్యంగా యువకు యువకులకు నేను ప్రత్యేకంగా సూచన చేయడం జరుగుతూ ఉంది. మీరు ఒక మంచి ఆలోచన చేసి మంచి నాయకత్వానికి ధైర్యంగా ముందుకొచ్చి వారికి సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎవరికో భయపడి లేకపోతే ఆ ఈ వారు ఇచ్చేటువంటి డబ్బులకు, వారు ఇచ్చేటువంటి మందు ఆ వాటికో లొంగిపోతే మళ్ళీ ఐదు సంవత్సరాలు మోసపోయే అవకాశం ఉంటుంది. ఒకసారి చదువుకున్న వ్యక్తులారా, చదువుకున్న యువకులారా, గ్రామ ప్రజలు, ప్రతి ఒక్క గ్రామ ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా స్వార్థం లేకుండా ముందుకొచ్చి గ్రామానికి ఒక మంచి పరిజ్ఞానం, రాజకీయ అనుభవం, ఒక ఒక మంచి సబ్జెక్టు, ఒక శక్తి సామర్థ్యం ఉన్నటువంటి ఒక అధికారులతోటి, ఒక జిల్లా అధికారులతోటి, ఒక మండలాధికారులతోటి, రాష్ట్ర స్థాయి అధికారులతోటి, ఒక మంత్రులతోటి, ఎమ్మెల్యేలతోటి నేరుగా కూర్చుని మాట్లాడే అంతటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి అట్లా అలాంటి వ్యక్తిని గుర్తించి వారికి అవకాశం ఇవ్వాలి. డబ్బులకు మద్యానికి బలి కాకూడదు, వారికి వాటికి లొంగిపోకూడదు. ఇవాళ మన ఓటు మన మనం స్వచ్ఛందంగా వేసుకుంటే అయిపోతుంది కదా, దానికి డబ్బులు మద్యం ఏం అవసరం ఉంటుంది? మన ఓటు మనం నీతిగా మనం ఓటు వేయాలి. మనం నీతిగా ఓటు వేసినప్పుడే నీతి నీతి సమాజం రావడం జరుగుతుంది, మంచి ప్రజాస్వామ్యం రావడం జరుగుతుంది. లేకపోతే మళ్ళీ ఆ అతలాకుతలం అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా గుండె మీద చేసి చేయి వేసుకొని ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంటుంది.